గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రేషన్ పంపిణీ వ్యవస్థలో వస్తున్న అవకతవకలను అరికట్టేందుకు ఎమ్మెల్యే గల్లా మాధవి చర్యలు తీసుకున్నారు. ప్రతి రేషన్ షాప్లో సీసీ కెమెరాలు తప్పనిసరి చేయాలని కోరుతూ జిల్లా కలెక్టర్ తమీమా అన్సారియాకు వివరాలతో కూడిన వినతి పత్రం అందజేశారు. వైసీపీ హయాం నుంచి కొనసాగుతున్న కొంతమంది రేషన్ డీలర్లు, సచివాలయ సిబ్బంది ప్రభుత్వంపై ప్రతికూల ప్రభావం చూపే విధంగా వ్యవహరిస్తున్నారని తీవ్రంగా స్పందించారు. అక్టోబర్ నెలలో అన్ని రేషన్ దుకాణాలపై నిర్వహించిన రివ్యూలో అనేక లోపాలు బయటపడ్డాయని ఎమ్మెల్యే తెలిపారు. డీలర్లు షాపుల ముందే మూసేయడం, బియ్యం బదులు డబ్బులు తీసుకోవాలని ఒత్తిడి చేయడం, షాపుల స్థానాలు ప్రజలకు ఇబ్బంది కలిగేలా మార్చడం, స్మార్ట్ కార్డుల పంపిణీలో నిర్లక్ష్యం, కార్డు హోల్డర్లకు సరైన రేషన్ ఇవ్వకపోవడం వంటి అంశాలను లేఖలో ప్రస్తావించారు.
ప్రజా పంపిణీ వ్యవస్థ గురించి వస్తున్న అనేక అభియోగాల మీద ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి అది గౌరవ కలెక్టర్ గారి దృష్టిలోకి తీసుకురావడం జరిగింది. అయితే ఇందులో ముఖ్య ప్రధానమైన విషయం ఏంటంటే, అక్టోబర్ ఏడవ తారీఖు మనకి సివిల్ సప్లైస్ మీద ఒక రివ్యూని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ డీటీ గారు అదేవిధంగా ఎంఆర్ఓ గారి సమక్షంలో అనేక రకాలైన కంప్లైంట్స్ని బేస్ చేసుకొని, అంటే మా గ్రీవియన్సెస్లో బియ్యం సరిగ్గా ఇవ్వడం లేదు, మాకు డబ్బులు ఇస్తున్నారు, మేము ఉండే ప్రాంతం ఒకటైతే మాకు షాప్ ఉన్నది ఇంకొక చోట అని, లేదు అని అంటే స్టాక్ అనేది లేదు అని చెప్పి బ్యాక్ డోర్లో సరుకు అనేది అంతా బియ్యం అంతా కూడా రవాణా చేయడం, దొంగ రవాణా చేస్తుంది. ఒక పారదర్శకత తీసుకురావాలి, ప్రజా పంపిణీ వ్యవస్థ ఒక పారదర్శకంగా జరగాలి, ఎక్కడా కూడా మోసాలకి పాల్పడకూడదు అన్న ఒక ముఖ్య లక్ష్యంతో ఈరోజు ప్రతి ఒక్క షాపులో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి అని చెప్పి నేను కోరడం జరిగింది. అదేవిధంగా ఒక పదకొండు షాపులు నా నియోజకవర్గ పరిధిలో ఉన్న పదకొండు షాపులు ఇప్పటికే తీవ్రమైన మాల్ ప్రాక్టీసెస్ చేస్తున్నారు అని అధికారులు వాళ్ళని సీజ్ చేయడం జరిగింది. కొత్త వాళ్ళకి అసైన్ చేయడం జరిగింది. ఆ కొత్త వాళ్ళని మేము రిక్వెస్ట్ చేశాము, ఏంటంటే మీ షాపుల్లో ఈ పదకొండు షాపుల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని అడిగినప్పుడు వాళ్ళు కూడా స్వచ్ఛందంగా మేము రేపు ఒకటో తారీఖు నుంచి మా మా రేషన్ షాపుల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తాము అని చెప్పడం జరిగింది. అయితే ఇలా ఈ పదకొండు కాకుండా పూర్తిగా తొంభై షాపులు కూడా సీసీ కెమెరా అండర్ సర్వేలెన్స్ ఉన్నప్పుడు ఈ వ్యవస్థ అనేది చాలా పారదర్శకంగా నడుస్తుంది, అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా స్మూత్గా నడుస్తుంది అన్న ఒక సదాభిప్రాయంతో ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని అదేవిధంగా ఉదయం జేసీ గారిని కలిసి ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఒక వారం లోపు దీని మీద ఒక మంచి నిర్ణయం తీసుకొని మాకు ఒక పరిష్కార మార్గాన్ని అందజేస్తారు అని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాము. అదేవిధంగా మా పేర్లు చెప్పుకొని ఇక్కడ ప్రజా పంపిణీ వ్యవస్థలో ఏదైనా అవకతవకలు జరిగితే మాత్రం ఉపేక్షించేది ఉండదు. ఏ డీలర్ అయినా కూడా ఎలాంటి మాల్ ప్రాక్టీసెస్కి గురి అయినా కూడా ఇది ఎక్కడా కూడా మేము ఉపేక్షించము అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ప్రజలకు అందే ఈ బియ్యాన్ని, నిస్సహాయంగా ఉన్న ప్రజలకు అందే ఈ బియ్యాన్ని కూడా ఇలా పక్కదారి పట్టించే ప్రయత్నం ఎవరు చేసినా కూడా నేను గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో దీన్ని ఉపేక్షించు అని అందరికీ చెప్తూ, మీడియా పూర్వకంగా ప్రతి ఒక్కరికి దీన్ని సవినయంగా మనవి చేసుకుంటూ అందరూ దీనికి సహకరించాలి, డీలర్లు అందరూ కూడా ఈ పారదర్శకత సపోర్ట్ చేయాలి అని చెప్పి.